నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. రెవెన్యూ మ్యూటేషన్ల అర్జీలను క్షేత్రస్థాయిలో వివరణాత్మకంగా నాణ్యతతో పరిష్కరించండి. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆదేశం. madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు భూముల మ్యూటేషన్లపై రెవెన్యూ అధికారులు సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించిన కలెక్టర్. అతి పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో వైసీపీ నాయకులు చేస్తున్న బెదిరింపులకు భయపడేవారెవరూ లేరు. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary స్పష్టం. హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వైసీపీని హిందువులు భూస్థాపితం చేయడం ఖాయమన్న రామదాస్ చౌదరి. రెవెన్యూ మ్యూటేషన్ల అర్జీలను క్షేత్రస్థాయిలో వివరణాత్మకంగా నాణ్యతతో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ రెవెన్యూ సిబ్బందిని ఆదేశించారు. నేడు అన్నమయ్య జిల్లా కేంద్రం madanapalle లోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జిల్లాలోని అన్ని గ్రామాల వీఆర్ఓలు, గ్రామ సర్వేయర్లు, అన్ని మండలాల ఆర్ఐలు, డిప్యూటీ తహసీల్దార్లు, తహసీల్దార్లకు భూముల మ్యూటేషన్లపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూ రికార్డుల నిర్వహణలో పారదర్శకతను పెంపొందించడం, మ్యూటేషన్ ప్రక్రియను వేగవంతం చేయడం మరియు ప్రజలకు నాణ్యమైన సేవలు అందించడమే లక్ష్యంగా ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. మ్యూటేషన్కు సంబంధించిన నిబంధనలు, విధానాలు, కాలపరిమితులపై అధికారులకు సమగ్ర అవగాహన, ఆన్లైన్ మ్యూటేషన్ సిస్టమ్ వినియోగంలో సిబ్బంది నైపుణ్యాలను పెంపొందించడంతో పాటు భూ రికార్డుల ధృవీకరణలో ఖచ్చితత్వాన్ని మెరుగుపరిచే అంశాలపై రెవెన్యూ సిబ్బంది ప్రత్యేకంగా దృష్టి పెట్టాలన్నారు. పీజీఆర్ఎస్ ద్వారా ప్రజలు సమర్పించే మ్యూటేషన్ల అర్జీలను క్షేత్రస్థాయిలో పరిశీలించి అర్జీదారులతో ఫోటో తీసుకుని పక్కాగా నాణ్యతతో పరిష్కరించాలన్నారు. గ్రామాల వారీగా మ్యూటేషన్లకు సంబంధించి రిజిస్టర్లను నిర్వహించాలని, మ్యూటేషన్లను తిరస్కరిస్తే ఎందుకు తిరస్కరించామో స్పష్టమైన కారణాలతో స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాలని, తిరస్కరణకు సంబంధించిన వివరాలను రిజిస్టర్లో మరియు ఆన్లైన్లో నమోదు చేయాలని ఆదేశించారు. మ్యూటేషన్ ఆమోదిస్తే అర్జీదారులు చట్టపరమైన వారసుల వివరాలను, అమ్మకపు పత్రాలను, కుటుంబ వివరాలను పక్కగా చూసి సరిదిద్దాలన్నారు. మ్యూటేషన్ల తిరస్కరణ మరియు ఆమోదాలకు సంబంధించిన అక్రమ చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీపై మాట్లాడుతూ పాస్ పుస్తకాలలో తప్పులు ఉంటే నిర్ణీత కాల వ్యవధిలో తప్పులు సరిచేసి నూతన పట్టాదారు పాస్ పుస్తకాన్ని అర్జీదారులకు అందించేలా చర్యలు చేపట్టాలన్నారు. మార్చి మరియు ఏప్రిల్ నెలలో జరగబోయే పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ నిర్ణీత కాల వ్యవధిలో పూర్తవ్వాలని ఆదేశించారు. జిల్లాలో చేపడుతున్న రీసర్వేకు సంబంధించి జాయింట్ ఎల్పీఎంలు తక్కువగా ఉండేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంయుక్త collector Sivanarayana Sharma, Madanapalle sub collector Kalyani, D R O Madhusudan Rao, Rayachoti Pileru డివిజన్ల ఆర్డీఓ శ్రీనివాస్, సర్వే శాఖ ఏడీ భరత్ కుమార్, కలెక్టర్ రెవెన్యూ సిబ్బంది, జిల్లాలోని రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. madanapalle పట్టణంలో జరుగుతున్న C C road, water shed, V B G Ramji mini గోకులాలకు సంబంధించిన నిర్మాణాలను పూర్తి చేసి ఫిబ్రవరి నెలాఖరులోగా బిల్లులు ఆన్లైన్ చేయాలని Panchayati Raj rural development director Shanmukh Kumar తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని బీటీ కళాశాలలో ఎంపీడీఓలు ఈపీఆర్లు, ఏపీఓలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ఆర్ఈజీఎస్ కింద పనులు చేసిన వారికి వెంటనే బిల్లులు చెల్లించాలని ఆదేశించారు. మార్చి తర్వాత ఎన్ఆర్ఈజీఎస్ పేరు మార్పుతో పాటు గైడ్ లైన్స్ మార్పు ఉండవచ్చని చెప్పారు. ఈ సమావేశంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి Dayakar Reddy, water management agency P D Venkataratnam తదితరులు ఉన్నారు.
సార్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ గుర్తుపెట్టుకునేసి మీరు అన్ని బిల్స్ కూడా అప్డేట్ చేసి మళ్ళీ మార్చి తర్వాత వచ్చేసి
మళ్ళీ మీరు నాలుగు మండలాల్లో ఆన్ గోయింగ్ వర్క్స్ క్లోజ్ చేస్తే వాటిని ఎలా మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి? దయచేసి డౌట్స్ ఉంటే మన కాన్ఫరెన్స్ అప్పుడు అడిగితే మార్నింగ్ ప్రతిరోజు కూడా నైన్ థర్టీకి మనకు కాన్ఫరెన్స్ ఉంటుంది. మనం చేసే పనులు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ వాటిని మానిటర్ చేసి ఆ వర్క్స్ క్లోజ్ ఆ వర్క్స్ అనేది దాదాపుగా మన జిల్లాలో అరవై వేలు ఎక్కడున్నాయో ఏంటున్నాయో కూడా తెలియదు.
సార్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మళ్ళీ గుర్తుపెట్టుకునేసి మీరు అన్ని బిల్స్ కూడా అప్డేట్ చేసి మళ్ళీ మార్చి తర్వాత వచ్చేసి
సార్, మనకు ఈ రోజున గౌరవ డైరెక్టర్ గారు అన్నమయ్య జిల్లాకు సంబంధించి మెటీరియల్ కాంపోనెంట్ వర్క్స్ అంటే సీసీ రోడ్లు, అలాగే క్యాటల్ షెడ్స్, అలాగే క్లోజర్ ఆఫ్ వర్క్స్, వీటన్నిటి మీద కూడా సమీక్షా సమావేశం నిర్వహించడానికి గౌరవ డైరెక్టర్ గారు వచ్చారు. దానికి సంబంధించి దిశానిర్దేశం చేశారు. త్వరగా ఈ వర్క్లన్నీ కూడా ఈ నెలాఖరికి కంప్లీట్ చేసి బిల్స్ అప్లోడ్ చేయాల్సిందిగా అందరికీ ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా కూడా మా ఇటు ఇంజనీరింగ్ సిబ్బంది, అటు మా ఎన్ఆర్ఈజీ సిబ్బంది కూడా ఈ సీసీ రోడ్లకు సంబంధించి అలాగే క్యాటల్ షెడ్స్ మెటీరియల్ ఏది ఉందో అవన్నీ కూడా కంప్లీట్ చేసి ఈ నెల ఆఖరి కల్లా కూడా బిల్స్ అప్లోడ్ చేయాల్సిందిగా వాళ్ళందరికీ కూడా బిల్స్ ఇవ్వాల్సిందిగా మేము కూడా అందరికీ ఆదేశాలు ఇచ్చి ఆ విధంగా సార్ చెప్పిన రీతిగా ఈ నెలాఖరుగా వాటిని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం సార్. అలాగే ఇంజనీరింగ్ సంబంధించి సీసీ రోడ్లు ఉన్నాయి, వాటి గురించి సారు.
మెటీరియల్ కాంపోనెంట్ కింద సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, కాంపౌండ్ వాల్స్ అన్ని జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖుల్లో పూర్తి చేసి ఆ బిల్స్ అన్ని కూడా ఒక రూపాయి కూడా మిగలకుండా చేసిన పనికి వాల్యూ సంబంధించి ప్రతి ఒక్క రూపాయి కూడా అప్లోడ్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇచ్చారు డైరెక్టర్ గారు. ఈ యొక్క ప్రోగ్రామ్, ఈ యొక్క రివ్యూ అనేది వచ్చేసి పది రోజుల నుంచి కూడా జరుగుతుంది, ప్రతి జిల్లాలోనూ జరుగుతుంది. కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మార్చి తర్వాత వచ్చేసి కొత్త ప్రోగ్రామ్ ఎన్ఆర్జీఎస్ తీసేసి విబిజీ రామ్ జనసేన కొత్త సెంట్రల్ ప్రోగ్రామ్ వచ్చేసి ఈ జరగబోతున్నారు. కాబట్టి ఈ యొక్క దీనికి సంబంధించిన మళ్ళీ గైడ్లైన్స్ మారేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఏది కానీ పెండింగ్ పెట్టకుండా జరిగిన పనికి మళ్ళీ చేసిన వ్యక్తులు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కటి కూడా బిల్లు అప్లోడ్ చేయడము, ప్రతి ఒక్క వరకు వచ్చేసి పని చేయలేని వ్యక్తుల ద్వారా చేయించకుండా ఉండేసి చేసే చేసిన పనుల వరకు పూర్తి స్థాయిలో చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది డైరెక్టర్ గారు. ఇక వచ్చేసి మండల స్థాయి అధికారులను కూడా పిలిపించడం జరిగింది. ప్రతి ఒక్క మండల స్థాయి అధికారులతో చాలా డీప్గా వచ్చేసి రివ్యూ చేసేసి వాళ్ళకు కూడా ఆదేశాలు ఇచ్చారనమాట. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి విజయవంతంగా మేము కూడా ఈ యొక్క మార్చి మార్చి పదహైదు లోపల మార్చి పది లోపల పూర్తి చేయాలని మేము కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పూర్తి చేస్తామని నమ్మకం ఉంది.
అతి పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో వైసీపీ నాయకులు చేస్తున్న బెదిరింపులకు ఎవరూ భయపడేవారు లేరని Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary స్పష్టం చేశారు. నేడు madanapalle పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయంలో రామదాస్ చౌదరి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో A M C chairman Jangala Sivaram, Janasena party పట్టణ అధ్యక్షులు జగదీష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామదాస్ చౌదరి మాట్లాడుతూ హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా గత వైసీపీ ప్రభుత్వం రసాయనాలతో తయారు చేసిన నెయ్యిని స్వామివారి కైంకర్యాలతో ఉపయోగించి అపవిత్రం చేశారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో తిరుమల లడ్డూ ప్రసాదం కోసం ఉపయోగించింది అసలు పాలతో తయారు చేసిన నెయ్యి కాదని సిట్ అధికారులు నివేదిక ఇస్తే దానిని విస్మరించి జంతు కొవ్వు లేదన్న ఒక అంశాన్ని పట్టుకుని వైసీపీ శ్రేణులు హంగామా చేయడం సిగ్గుచేటన్నారు. జగన్మోహన్ రెడ్డి అసలు హిందువే కాదని అతని ప్యాలెస్ లో భార్య కోసం గుడిసెట్టు వేయించి హిందువులకు మోసం చేసేందుకు ప్రయత్నించారని విమర్శించారు. అందుకే ఆ దేవదేవుడు పదకొండు సీట్లకే ఆ పార్టీని పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. ఆ పార్టీ నాయకుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి తాము అధికారంలోకి వస్తే అంటూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే విధంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారని, అటువంటి వారికి భయపడే ప్రసక్తి లేదన్నారు. తమ అధినాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పిన విధంగా వచ్చే రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావడం ఖాయమని, వైసీపీ నామరూపాలు లేకుండా పోవడం తథ్యమని జోస్యం చెప్పారు. వైసీపీ చేసిన ఈ నీతిమాలిన పనికి హిందువులు ఎంతో కలత చెందుతున్నారని అన్నారు.
గత ప్రభుత్వంలో అసలు వాళ్ళ జీవితమే, వాళ్ళ బతుకే కల్తీ. ఏదైతే లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడు ఉన్నాడో రాజ్ కసిరెడ్డి, ఈ లడ్డు కల్తీ వ్యవహారంలో కూడా రాజ్ హరినాథ్ కసిరెడ్డి హరినాథ్ రెడ్డి అని ఆయన ప్రమేయం కూడా దీంట్లో ఉందని చెప్పి సిట్టు తేల్చింది. దాదాపు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల అవినీతి జరిగింది. నేనేమంటున్నానంటే మనం ఏది చేసినా మనస్ఫూర్తిగా హృదయాంతరాల నుంచి వచ్చే భావం ఏదైనా అవ్వచ్చు, ప్రేమ కావచ్చు, భక్తి కావచ్చు, అనురాగం కావచ్చు, వస్తే వాళ్ళకి దాని పేరు ఎట్లుంటుందో అర్థమవుతుంది. నువ్వు హిందువుల ఓట్ల కోసము నువ్వు తాడేపల్లిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ సెట్టు వేసి నువ్వు తిరుమలకి భార్యను పిలుచుకొని పోకుండా సెట్టు వేసి నాటకాలు ఆడిన వాడు నువ్వు. కాబట్టి నీకేముంటుంది భక్తి? గత ప్రభుత్వంలో అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామి రథాన్ని తగులబెడితే నో కేస్, రాముని తల నరికితే నో కేస్, ఆంజనేయ స్వామి విగ్రహానికి చేతులు విరిస్తే నో కేస్. పైపెచ్చు మీ ఎప్పటి మంత్రి గుట్కా నాని అలియాస్ కొడాలి నాని ఏమని స్టేట్మెంట్ ఇచ్చినాడు? ఆంజనేయ స్వామికి చేతులు ఇచ్చేస్తే ఏం కాదు, ఏమవుతుంది అంటాడు. కాబట్టి మీరు చేసిన పాపాల నుంచి మీరు తప్పించుకోలేరు.
మీరు చేసిన వ్యవహారం ఆ భగవంతుడు, ఆ దేవదేవుడే మిమ్మల్ని మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేస్తాడు. కాబట్టి నేను మళ్ళా చెప్తున్నా, మేమున్న జన సైనికులందరూ కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒక చిన్న పిలిపిస్తే మేము దీనికి, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నాము, బాధ్యతాయుతంగా ఉండాలి కాబట్టి మేము బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తున్నాం. లేదంటే మేము రోడ్ల మీదకి వచ్చి మేము ఏది చేయాలో చేసేవాళ్ళము. కానీ అది మా నాయకుడు మాకు నేర్పించలేదు. కాబట్టి ఇప్పటికైనా మరొకసారి ఇందాక చెప్పినట్లు శివ శివరాం గారు చెప్పినట్లు అబ్బాయి ఎవరో ఉన్నాడు పిల్లకాయ, ఏమి ఆ పిల్లకాయ పేరు, బైరెడ్డి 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 సిద్ధార్థ రెడ్డి, నీ ఉడప ఉడతా ఊపులకి ఎవడు భయపడ్డు.
బైరెడ్డి సిద్ధార్థ
అట్లాగే ఈ తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మా నాయకుడి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఏం తెలుసండి మీకు? ఆయనకు ఎన్నో సందర్భాలు చెప్పారు, నాకు ఆంధ్ర తెలంగాణ రెండు కళ్ళ వంటివి, నేను తెలంగాణ ప్రజలంటే నాకు అమితమైన ప్రేమ, అమితమైన వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలన్నా కూడా నేను ఎంతో గౌరవిస్తాను అని. మొన్న కూడా మన ఆంజనేయ స్వామి టెంపుల్కి దాదాపు ముప్పై రెండు కోట్ల రూపాయలు టీటీడీ నుంచి నిధులు కేటాయించి తన భక్తిని చాటుకున్న మనిషిని పట్టుకుని ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ వైసీపీ వాళ్ళు కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను.
భోలే బాబా రాజేష్ కార్పొరేషన్ అనే తిరు తిరుపతి సంస్థకి సప్లై చేయడం, రాజేష్ కార్పొరేషన్ వాళ్ళు శ్రీశైలంకి మూడు లక్షల కేజీలు మూడు లక్షల కేజీలు నెయ్యి, అరవై లక్షల తిరుమలకి, మూడు లక్షల కేజీలు శ్రీశైలానికి. అంటే అట్లా శివుడు ఇట్లా వెంకటేశ్వరుణ్ణి మొత్తం దెబ్బతీసేయాల అనేసి, భక్తినే దెబ్బతీసేయాల అనేసి వీళ్ళు చేసిన ఒక విషప్రయోగం ఇది. ఇంత విషప్రయోగం చేసి ఇంత అవమానాలు గురి చేసి భక్త భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా చేస్తే కూడా సిగ్గు శరం లేకుండా ఆ బైరెడ్డి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం చేస్తాడంటే, వాళ్ళు వస్తారంట నెక్స్ట్ మూడేళ్ళ తర్వాత, అప్పుడు కొడితే వాళ్ళ మనుషులే కొడతారంట, పరిగెత్తా స్టేషన్ పోతే ఆడా వాళ్ళ మనుషులే ఉంటారంట, స్టేషన్ నుంచి దెబ్బలు తిని హాస్పిటల్ పోతే ఆడా వాళ్ళ మనుషులే ఉంటారంట. సిద్ధార్థ రెడ్డి మేము ఒకటే చెప్తున్నాం నీకు, కళలో కూడా ఉంటారంట వాళ్ళ మనుషులే. ఆయన చెప్పేది ఇంకో డైలాగ్ లాస్ట్లో. మేమేం చెప్తున్నామంటే ఇట్లా కొట్టేటివి తిట్టేటివన్నీ వదిలేసి, ఇవన్నీ ప్రజలకి ఇది కాదు కావాల్సింది. ఇప్పుడు హంద్రీనీవా కాలువ నీళ్లు వదిలినారు, ఐదు నెలలు అయింది స్టార్ట్ అయ్యి వాటర్. అన్ని చెరువులు దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ చెరువులు నిండిపోయినాయి. వర్షాలు వర్షాలు తక్కువ, వర్షపాతం తక్కువ అయినా సీటీఎం చెరువు నిండింది. అట్లా కుప్పం వరకు అన్ని చెరువులు నిండినాయి, అట్లా పులివెందుల వరకు నిండినాయి చెరువులు. ఇది మాకు కావాల్సింది. ఇప్పుడు ఇటు క్యాడికి వస్తావు, హంద్రీనీవా కాలువ కాడికి వస్తే మా వాళ్ళు దొబ్బేస్తారు అదే కాలువ లేక నిన్ను. ఇది నీ పరిస్థితి. నెక్స్ట్ కళలో అంటాడు, నీకు ఖచ్చితంగా కల్తీ నెయ్యి గురించి దేవుడు కళ్ళలేకి వస్తాడు, ఆడ ఏం జరుగుతుంది నీకే తెలుస్తుంది, నువ్వు కళలోనే వెళ్ళిపోతావు. ఇది ఇది మటుకు నిజం. ఇట్లంతా మాట్లాడుతూ ఉంటే బెదిరించేది ఏంది, బెదిరించేది ఏంది, మీరు కొట్టేది ఏంది, మీరు కళలు కనాల్సింది, మీరు రూలింగ్ లేక వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు క్లియర్ కట్గా చెప్పినాడు, పదహైదు సంవత్సరాలు ఇంకా ఇంకా టెన్ ఇయర్స్ అంటే దాదాపు ఇంకా పదమూడేళ్ళు కూడా, ఇప్పుడు రెండేళ్ళు జరిగింది, ఇంకా పదమూడేళ్ళు కూడా ఈ కూటమి ప్రభుత్వమే ఉంటుంది రూలింగ్లో. మీరు ఇంకా మీ పార్టీని వదులుకోవాల్సిందే. మీరు మంచి పేరు తెచ్చుకుంటే అట్లీస్ట్ ఏదో పార్టీలోకి జాయిన్ కావచ్చు మీరు. అది ఏది మీకు మంచి పేరు తెచ్చుకుంటే. ఇట్లా భయభ్రాంతులు గురి చేసే మాటలు చెప్పి మీ పార్టీ ఇప్పుడే పదకొండు సీట్లకు వచ్చింది, నెక్స్ట్ ఒక సీట్కే కన్ఫర్మ్ అవుతుందని మీరు మీరు చెప్పే మాట వల్ల తెలుస్తూ ఉంది. దయచేసి మారండి ఇప్పుడైనా కూడా. జై జనసేన.
పాలతో కాకుండా నే పాలతో లేకుండానే రసాయనాలతో ఈ నెయ్యిని తయారు చేశారని చెప్పి, ఆ రసాయనంలో లాప్సా అనే పదార్థం ఉందని చెప్పారు. సరే, మీరు వైసీపీ వాళ్ళు చెప్పినట్టే ఆ జంతువుల కొవ్వు లేదనుకుందాం. మరి లాప్సా ఏంది? లాప్సా అనేది టాయిలెట్ క్లీనింగ్కి వాడే పదార్థం. మరి అప్పుడు అది తప్పు కాకపోతే మరి ఇది తప్పు కాదా? మరి మీరు ఇలాంటి పదార్థాలు వాడి తిరుమల అనేది, తిరుమల లడ్డు ప్రసాదం అనేది అందరి భక్తులకి ఎంత పవిత్రమైనదో మీకు తెలియదా? ఎంత అసలు ఆ స్వచ్ఛమైన నెయ్యి వాడతాం కాబట్టి ఆ తిరుమల లడ్డు ప్రసాదం అనేది ఎంతో వరల్డ్ ఫేమస్గా తయారైంది. అలాంటి లడ్డు తయారీలో మీరు అదే పనిగా స్వచ్ఛమైన నెయ్యి కర్ణాటక నుంచి మనకి సరఫరా అవుతున్న దానిని క్యాన్సిల్ చేయించి మీరు ఈ బోలే బాబాతో లాలుచిపడి రెండు వందల యాభై కోట్లు కుంభకోణం కూడా చేశారని చెప్పి కమిషన్ రూపంలో అలాంటి కంపెనీకి మీరు కట్టబెట్టి రెండు వందల యాభై కోట్లు కుంభకోణం చేశారని కూడా సిట్టు తెలిసింది. మరి దాని గురించి వైసీపీ వాళ్ళు మాట్లాడేందుకు కేవలం వాళ్ళకు అనుకూలంగా ఒక పాయింట్ ఒకటి సిట్టు రిపోర్ట్లో వచ్చిందని చెప్పి దాన్ని అడ్డం పెట్టుకొని అదే పనిగా కూటమి ప్రభుత్వం మీద, మన పవన్ కళ్యాణ్ గారి మీద దుష్ప్రచారాలు చేస్తూ చాలా ఆరోపణలు చేశారు. దీన్ని తిప్పికొట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ మేము కూడా ఈ ప్రజలకి మేము ఖచ్చితంగా వివరించి మీరు ఎంతటి అపరాధం చేశారో ప్రజల్లో మేము నిలబెడతామని కూడా తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.
తమకు మంచి చేస్తారని భావించి ప్రజలు గతంలో వైఎస్ఆర్సీపీకి నూట యాభై సీట్లు అప్పగిస్తే మంచి చేయకపోగా పవిత్రమైన తిరుమల లడ్డులో రసాయనాలు కలపడం హేయమైన చర్య అని టీడీపీ నాయకులు మోడెం సిద్దప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. నేడు madanapalle తెలుగుదేశం కార్యాలయంలో ఎమ్మెల్యే ఆదేశాల మేర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల వద్ద నుంచి అక్రమ మార్గాల్లో అనేక విధాలుగా ఆదాయాన్ని దండుకుని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన ఘనత వైసీపీకి దక్కుతుందని ఎద్దేవా చేశారు. ఆఖరికి ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమలను కూడా ఆదాయ వనరుగా భావించి దోచుకోవడంపై మండిపడ్డారు. దైవ కార్యాల్లో కూడా అక్రమాలు చేయడం వల్లే వైసీపీ పదకొండు సీట్లకు పడిపోయిందని గుర్తు చేశారు.
వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ప్రజలు తిరస్కరించినా కానీ వాళ్ళు ఇంకా కూడా మేల్కోల. ఎంతో ఉన్నత స్థితిలో ప్రజలు ఎన్నో నూట యాభై ఒక సీట్లు ఇచ్చి రా రాష్ట్రాన్ని ఏలమని చెప్పి అధికారం అప్పచెప్పితే చివరకు ప్రజలు విసిగించుకునే పరిస్థితి పరిపాలన చేసి పదకొండు సీట్లు పరిమితం అయిపోయారు. అయినా ఇప్పటికైనా కానీ ప్రజలు ప్రజల్లోకి మళ్ళీ మనం వెళ్ళాలంటే ప్రజలకి మనం ఏం చే ఏమైతే దగ్గర అవుతామని ఆలోచన విరమించుకొని ఎలాగో మనము ఎదురుదాడులు ఎలా చేయాలా, ఎలా పార్టీని ఇప్పుడుండే ప్రతి ప్ర అధికారంలో ఉండే పార్టీని ఎట్లా అప్రదిష్ట పాలు చేయాలా, ముఖ్యమంత్రికి ఏ రకమైతే చెడ్డ పేరు వస్తుంది, ఈ పద్ధతిలో పోతా ఉండారే కానీ మనమై ప్రజలకు దగ్గర కావాలా, జరిగిన నష్టాన్ని పూడ్చుకోవాలా, ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రానికి ఏదో అంతో ఎంతో మనం కూడా సహాయం చేసి లేదు సూచనలైనా ఇవ్వాలనే ఉద్దేశం లేకోకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడడం, నోటి దురుస్తూ అధికారంలో ఉన్నామని మనం వాళ్ళు ఇంకా కూడా ఊహించుకుంటా ఉన్నారో ఏమో తెలియదు. కానీ ఈరోజు చట్టపరంగా ఏదైనా మీ పైన చర్యలు తీసుకుంటా ఉంటామంటే మీరు దాన్ని కూడా దుర్వినియోగంగా మాట్లాడి ప్రజలు ప్రజల చేత మీరు మేము మమ్మల్ని మేము చెడ్డ చెడ్డ అనిపించాలనే ఉద్దేశంగా మీరు అక్రమంగా మాట్లాడి ఏదో విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. ఇంకా పరిస్థితులు లేవు, ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉంది. ఇంకా చట్టాన్ని గౌరవించి మీరు ఇంకా పని చేస్తే పర్వాలేదు, లేదా చట్టపరంగా మీ పైన ఎన్ని కేసులు చేస్తారో ఏ విధంగా అయినా వెనుకాడే పరిస్థితులు లేకుండా సీఎం కూడా కృతనిశ్చయంతో ఉన్నాడు. మీరు ఎప్పటికైనా తెలుసుకొని ఇంకా బాగా ప్రజలకు దగ్గర అయితే మంచిదని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
కలియుగం వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష రూపంలోనే మనం అందరూ కూడా లడ్డూ ప్రసాదాన్ని చూస్తాం. ఆ లడ్డూ ప్రసాదాన్ని చేసే నెయ్యినే కల్తీ చేశారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కేవలం కాసుల కోసమే కాకుండా హిందూ మతం దెబ్బతీసే విధంగా ఈ నెయ్యి కల్తీ చేయడం జరిగింది. అదే కాకుండా టెండర్ విషయంలో కూడా ఆ నెయ్యి కేవలం ఆవు లేదు, దూడ లేదు, పాలు లేవు. అదేవిధంగా నెయ్యి ఎలా వచ్చిందంటే ఎన్డీబీబీ బోర్డు కేవలం మన రాష్ట్రంలో ఉండే రీసెర్చ్ దాంతో కాకుండా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ద్వారానే ఇది కల్తీ జరిగిందని ఆనాటి రిపోర్ట్లో వచ్చింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని బయటకి అసెంబ్లీలో ప్రజలందరికీ కూడా తెలియడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు కల్తీ నెయ్యి జరగలేదని, ఏ ఏమి జరగలేదని మన లోకల్గా కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు అసత్యాలు పలుకుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ కల్తీ నెయ్యి జరిగిందని ప్రభుత్వం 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 ద్వారానే కాకుండా మన ప్రజల ద్వారా కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన కల్తీ నెయ్యి ఎక్కడ డైరీలో టెండర్ల ప్రకారం ఆ రోజు ఉన్న ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో టెండర్లే కాకుండా కాసులు కక్కుర్తి పడే ఈ పని చేశారని కూడా తెలియజేస్తున్నాము.
తెలుగుదేశం పార్టీ ఆదేశాల ప్రకారం, మన ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నగారి ఆదేశాల ప్రకారం ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించబడినది. ఈ పత్రికా నిర్వ నిర్వహణ ముఖ్యాంశం ఏమనగా, ఈరోజు మన తిరుమలలో జరిగిన అన్యాయాల గురించి, ముఖ్యంగా మన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మధ్యలో జరిగిన ప్రభుత్వంలో జరిగిన అన్యాయం లడ్డూ గురించి ముఖ్యంగా మాట్లాడడం జరుగుతున్నది. అలాగే ఆ లడ్డూ చే వాళ్ళు చేసిండే తప్పు గురించి మన పార్టీ కార్యకర్తలు కొన్ని తావల బ్యానర్లు వేయడమైనది. ఆ బ్యానర్ల గురించి అంబటి రాంబాబు గారు, మిమ్మల్ని మేము అంబటి రాంబాబు గారు అని మర్యాదగా ఎందుకు మాట్లాడుతున్నామంటే, మా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారిపోయారు. మేము ఎవరిని వ్యక్తిగతంగా కూడా విమర్శించము. మా అధ్యక్షులు కూడా మాకు అట్లా నేర్పించలేదు కాబట్టి మిమ్మల్ని గారు అని మాట్లాడుతున్నాము. లేదనుకో మేము మాట్లాడే భాష వేరే విధంగా ఉంటుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
Madanapalle మున్సిపాలిటీ పరిధిలో కోట్ల రూపాయలు పాత బకాయిలు ఉన్నాయని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని కమిషనర్ ఛాంబర్ నందు రెవెన్యూ ఆర్ఐలతో కలిసి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఇంటి పన్నులు చెల్లించి పురపాలక సంఘం అభివృద్ధికి సహకరించాలని కోరారు. ప్రజలు కట్టే పన్నులతోనే మున్సిపాలిటీ పరిధిలో రోడ్లు, డ్రైన్లు, వీధి లైట్లు, పారిశుద్ధ్యం వంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. కావున ఇంటి యాజమానులు తమ పన్నులు సకాలంలో కట్టి పురపాలక సంఘం అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు.
పట్టణ ప్రజలందరికీ కూడా పురపాలక సంఘం తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకి చెల్లించాల్సినటువంటి ఇంటి పన్నులు, నీటి పన్నులు, అలాగే ట్రేడ్ లైసెన్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించాల్సిందిగా పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మనకి ఈ మార్చికి ఈ ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. ఇంకాను మనకి ఈ పన్నులు చెల్లించాల్సిన ట్యాక్స్ పేయర్స్ ఉన్నారు. మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మనకి ఫిబ్రవరి మళ్ళీ ట్వంటీ ఎయిత్ దాటితే, అంటే ఎవ్రీ ఇయర్ ఫస్ట్ హాఫ్ ఇయర్కి జూన్ వరకు వితౌట్ ఇంట్రెస్ట్, అలాగే సెకండ్ హాఫ్ ఇయర్ డిసెంబర్ వరకు ఇంట్రెస్ట్ లేకుండా మనం పన్ను అనేది కట్టించుకోవడం జరుగుతుంది. ఇంటి పన్ను కట్టించుకుంటాము. ఇప్పుడు డిసెంబర్ అయిపోయి జనవరి ఫిబ్రవరి ఇప్పుడు రన్ అవుతుంది. మరి దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ కూడా జనరేట్ అవుతుంది. మళ్ళీ ఫిబ్రవరి దాటిపోతే మార్చి మళ్ళీ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని గమనించి మీ సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ ట్యాక్సేషన్లో అంటే కలెక్షన్స్లో మీకు వచ్చి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అంటే మీరు ఎంత అమౌంట్ కట్టాలి అనేది కూడా మీకు తెలియజేయటం జరుగుతుంది. మీరు పురపాలక సంఘానికి వచ్చి ఇక్కడ కౌంటర్స్లో అయినా కట్టచ్చు, లేదంటే మీకు ఆన్లైన్లో కూడా ఈ పేమెంట్ చేసేటానికి అవకాశం ఉంటుంది. W W dot C V M A dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో కూడా ప్రాపర్టీ ట్యాక్స్ అవ్వచ్చు, వాటర్ ఛార్జెస్ అవ్వచ్చు, మీరు ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆఫీస్ దాకా వచ్చి చెల్లించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి పట్టణ ప్రజలు పురపాలక సంఘానికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా పబ్లిక్ హాలిడేస్లో కూడా పురపాలక సంఘంలో ప్రత్యేకంగా కౌంటర్లు అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా ఎవరైనా పన్నులు చెల్లించాలి అని అనుకుంటే పురపాలక సంఘానికి వచ్చి పన్నులు చెల్లించవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తిరుపతి లడ్డులో అసలు నెయ్యి లేదని సరిదిద్దలేని అపచారం చేసి ఏదో ఉపచారం చేసినట్లుగా గ్లోబల్ ప్రచారం చేస్తున్న వైసీపీ నాయకులు ఇకనైనా మారి తప్పు ఒప్పుకొని పాప పరిహారం చేసుకోవాలని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైఫోర్స్ మహేష్ హితవు పలికారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయి వివేకానంద రెడ్డిని గొడ్డలితో చంపి గుండెపోటుతో చనిపోయారని ఎలాగైతే ప్రజల్ని వాళ్ళ గ్లోబల్ ప్రచారంతో నమ్మించారో, తన సోదరి షర్మిలని ఆస్తి కోసం గోడకేసి కొట్టి కొట్టలేదని ఎలా నమ్మించారో అలాగే ఈ రోజు తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ చేసి ఇప్పుడు చేయలేదని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. ప్రజలను తప్పుదోవ పట్టించడం కోసం వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజలను మభ్యపెట్టి పబ్బం గడుపుకునే విధంగా ఇలాంటి అబద్దాలు చెప్తా ఉంటే ప్రజలందరూ అసహించుకోవడం జరుగుతోందన్నారు. సాక్షాత్తు శ్రీవారి ప్రసాదాన్ని అపవిత్రం చేస్తూ ఇలా అబద్దాలతో నమ్మించాలని చూస్తుంటే హిందూ సమాజం వైఎస్ఆర్సీపీ శ్రేణులు పైన తిరగబడి ఆ పార్టీకి నాయకులను తగిన బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు సందీప్ రెడ్డి, ఎస్టేట్ రమణారాజా, జగదీష్, జనసేన పార్టీ వీర మహిళ శోభారాణి పాల్గొన్నారు.
ఒక కేజీకి ముప్పై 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 రూపాయలు ఇంకో రూపాయలు వాళ్ళ వైవి సుబ్బారెడ్డి గారు పిఏ ఎవరో ఇచ్చేసి వాళ్ళకి దండుకున్నారు. కొన్ని వందల కోట్ల రూపాయలు, రెండు వందల యాభై కోట్ల పైన స్కామ్ అది. అది హవాలా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా వందల కోట్లే చేతులు మారినాయి. ఇవన్నిటికంటే కూడా మీరు బిట్వీన్ the lines చదివితే వాళ్ళు తిరుమల శ్రీవారి ఒక ప్రభను తగ్గించాలని అన్యమత తిరుమల కొండ పైన అన్యమత ప్రచారాలు చేయడం మనం చూసాం వైఎస్ఆర్సీపీ ప్రోద్బలంతో. అలాగే ఈరోజు ఈ కెమికల్స్లో లడ్డూని కెమికల్స్ గీతో వాడి తద్వారా వచ్చే భక్తులకి ఏదైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా ప్రాణాలు కోల్పోయినా అది ఇంకా కూడా హిందుత్వానికి డ్యామేజ్ అవుతుంది, తద్వారా హిందుత్వాన్ని తగ్గించవచ్చు, తద్వారా హిందుత్వాన్ని మాపు రూపుమాపచ్చు అనే ఒక టార్గెట్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కో చేసిన పన్నాగంగా నాకైతే అనిపిస్తాను. దయచేసి హిందూ సమాజాన్ని నేను కోరుకునేది కోరుకునేది ఒకటే, మీరు ఏ వై కోరుకునేది ఒకటే, దయచేసి ఇంత నీచానికి, తిరుమల శ్రీవారి పైన ఇంత నీచానికి తెగబడిన వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ పార్టీని సమాజం నుంచి వెలివేయాల్సిందని కోరుతున్నాను. మరొక్కసారి వైఎస్ఆర్సీపీ నాయకులను కూడా విన్నవించుకుంటాడా, దయచేసి మీరు కూడా ప్రతి ఒక్కరికి హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరికి శ్రీవారి పైన భక్తో భయమో ఏదో ఒకటి ఉంటుంది. దయచేసి ఎక్కడైనా ఆలోచించండి. దయచేసి అలాంటి పార్టీని వదిలేసి, ఆ పార్టీ సమాజానికి మంచిది కాదు, ప్రకృతికి మంచిది కాదు, ఏకంగా దేవుళ్ళకు కూడా మంచిది కాదు. సో దయచేసి ఆ పార్టీని వదిలేసి మీరు ఏ పార్టీలో ఉన్నా జాయిన్ కాండి, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఏ పార్టీలో ఉన్నా జాయిన్ కాండి, జనసేనకో టీడీపీకో బీజేపీకి రమ్మని మేము కోరట్లే. సమాజానికి వైఎస్ఆర్సీపీ అనేది చాలా డేంజరస్. ప్రకృతిని వదలలేదు, మనుషులను వదలలేదు, మనుషులు ప్రాణాలతో ఆడుకునింది. ఇప్పుడు ఏకంగా శ్రీవారినే, శ్రీవారి ప్రాధాన్యత తగ్గించాలనో, శ్రీవారి ప్రసాదాన్ని కల్తీ చేయాలని చూస్తా అనేది ఇంత తేటతలమైన ఇంకా ఇంకా కూడా మీరు వైఎస్ఆర్సీపీలో ఉండడం అనేది ఖచ్చితంగా ఇది మంచిది కాదు. సో దయచేసి మీరు అందరూ కూడా బయట వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీకి తగ్గిన బుద్ధి వచ్చే విధంగా మీరు అందరూ యాజ్ ఏ హిందువులుగా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
అమలాపురం రూరల్ మండలం సమససలో బుధవారం ఏఎస్ఎన్ కళాశాలకు చెందిన బస్సు డ్రైవర్ స్టీరింగ్ వదిలేయడంతో అదుపు తప్పి రోడ్డు ప్రమాదానికి గురైంది. ఎస్యానం నుంచి అమలాపురం ఎస్యానం నుంచి అమలాపురం ఏఎస్ఎన్ కళాశాలకు విద్యార్థినులతో వస్తుండగా ఈ బస్సు ప్రమాదం జరిగింది. సమీపంలో విద్యుత్ స్తంభం ఉండడంతో బస్సు కాలువలో వెళ్లకుండా డ్రైవర్ నిలపగలిగాడు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాలం చెల్లిన బస్సుల వల్ల ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రెవెన్యూ మ్యూటేషన్ల అర్జీలను క్షేత్రస్థాయిలో వివరణాత్మకంగా నాణ్యతతో పరిష్కరించండి. జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్ ఆదేశం. madanapalle పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు భూముల మ్యూటేషన్లపై రెవెన్యూ అధికారులు సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించిన కలెక్టర్. అతి పవిత్రమైన తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో వైసీపీ నాయకులు చేస్తున్న బెదిరింపులకు భయపడేవారెవరూ లేరు. Janasena party Rayalaseema co convener Gangarapu Ramadas Chowdary స్పష్టం. హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వైసీపీని హిందువులు భూస్థాపితం చేయడం ఖాయమన్న రామదాస్ చౌదరి. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.